హాయ్ అండి, అందరికీ నమస్కారం. టైలరింగ్ అనేది బ్రహ్మ విద్యేం కాదండి, అలాగని తేలికైంది కూడా కాదు. నేర్చుకునేటప్పుడు మీకుండే ఇష్టాన్ని, ఇంట్రెస్ట్ని బట్టి త్వరగా నేర్చుకోవడమా, లేట్ అవడమా అనేది ఉంటుంది. అది ఒక స్టేజ్. ఆఫ్టర్ that వచ్చే కస్టమర్స్ని బట్టి మీకు టైలరింగ్ కష్టమా తేలిక అనేది అర్థమైపోతుంది. వచ్చే కస్టమర్స్లో పాజిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, నెగిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు. I mean, ఎంత బాగా కుట్టినా వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు, కొన్ని చిన్న చిన్న పొరపాట్లున్నా సర్దుకుని వేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని బట్టి మన కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగడమా తగ్గడమా అనేది ఉంటుందండి. మరి అలాంటి కస్టమర్స్ని ఎలా కనుక్కోవాలి సిస్టర్ అంటారా? కనుక్కోవడం ఏమీ లేదండి, అనుభవించి తీరాల్సిందే ఖచ్చితంగా. అనుభవిస్తే కానీ మీకు మీరుగా ఎలాగా ఉండాలి అనేది తెలుస్తుంది. ఒకళ్ళు చెప్తే ఏది తెలియదండి, కొన్ని మాత్రమే ఒకళ్ళు చెప్తే తెలుసుకోగలుగుతాం మనం ఎప్పుడైనా సరే. కొన్ని అనుభవపూర్వకంగానే తెలుసుకోవాలి. కస్టమర్స్ ఎలా ఉంటారు అనేది ఒక అవగాహన వచ్చిన తర్వాత పాజిటివ్ కస్టమర్స్ని మీరు డీల్ చేసుకుంటూ నెగిటివ్ కస్టమర్స్ని అవాయిడ్ చేయడం నేర్చుకోండి, ప్రశాంతంగా ఉంటుంది.